ప్రతి సంవత్సరం ఒక ఊళ్ళో దేవుడి ఊరేగింపు జరిగేది. ఆ ఊళ్ళోని ప్రతి ఒక్కరూ పండుగ చేసుకుంటూ ఊరేగింపు కోసం తమ ఇళ్ల ముందు ముగ్గులు తోరణాలు పెట్టి అందంగా అలంకరించేవారు. ఊరేగింపుకు ఒక ఎద్దు బండిని అందంగా తయారు చేసేవారు. ఆ బండిని కడిగి పసుపు రాసి పూలు కట్టి అందంగా అలంకరించేవారు. ఆ బండిని తోలే ఎద్దును ఊళ్ళో అన్నిటికన్నా బలంగా ఆరోగ్యంగా ఉండే ఎద్దుని ఎంచుకునేవారు. ఆ ఎద్దును కూడా స్నానం చేయించి బొట్లు పెట్టి పట్టు వస్త్రాలు వేసి అందంగా తయారు చేసేవారు. ఒక సంవత్సరం రాముడు అనే ఎద్దును ఊరేగింపుకు ఎంచుకున్నారు. రాముడిని అందంగా తయారుచేసి బండి కట్టారు. ఊరేగింపు మొదలైన తరువాత ప్రజలందరూ రాముడిని చూసి నమస్కారాలు చేశారు. రాముడు తనను అంత గొప్పగా చూస్తున్నారని భ్రమపడి చాలా గర్వంగా నడిచాడు. కాని ఊరేగింపు అయిపోయిన తరువాత అందరూ రాముడిని మర్చిపోయి తమ పనుల్లో పడిపోయారు. రాముడి నుండి పట్టు వస్త్రాలు తీసి ఎద్ల పాకలో వదిలేశారు. అప్పుడు రాముడికి అర్థమైంది, ప్రజలు తనను గౌరవించడం లేదు, తను చేసే పనిని గౌరవించారని. నీతి: మనల్ని మనం గొప్పగా అనుకోవడం కంటే మనం చేసే పనిని గొప్పగా చేయడం ముఖ్యం.